ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేసుకున్నాం. దాన్ని అందరూ కూడా దిగ్విజయంగా పూర్తి చేసి ఒక మీటింగ్ చేసుకున్నప్పుడు మన శంకా బాబ్జీ గారు, సుధాకర్ గారు, మేము ఇస్తాం పైన అంతాని, ఎవరైనా ఇచ్చిన వాళ్ళు ఉంటే ఇవ్వచ్చు, లేదంటే మొత్తం ఖర్చు మేము పెట్టుకుంటాం అని చెప్పేసి అని ఆయన చేయడం జరిగిందండి.
ఆర్యవైశ్యుల కింద కాదు, ఏ కులం వాళ్ళు వచ్చినా ఏ పని మీద వచ్చినా మొట్టమొదటిగా వాళ్ళ పని చూసి వాళ్ళ పని చేసి పెట్టి పంపించే మనిషి. బాగా చదువుకున్న వాళ్ళు వచ్చేస్తే డిస్టింక్షన్లో అది పాస్ అయిన వాళ్ళు అది వచ్చి ఇలాగ చదివించడానికి స్కాలర్షిప్ల ద్వారా సాయం చేస్తూ ఉంటారు. పేదలు ఎవరంటే అన్ని కులాలను మనం అందరం అగ్ర కులాల కింద అన్ని భావించుకున్నా కానీ ప్రతి అగ్ర కులంలో కూడా కమ్మ, కాపు, ఆర్యవైశ్యులు, రెడ్లు అన్ని కులాల బ్రాహ్మణుల్లో కూడా పేదలు ఉంటారు. కానీ వాళ్ళ పరిస్థితి ఏంటి? దాని గురించే జగన్మోహన్ రెడ్డి గారు అమ్మఒడిని పెట్టి, చేయూతని పెట్టి 15
ఆయన ప్రతి ఒక్కరు ఎవరైనా వెళ్తే తక్షణం స్పందిస్తారని నేను ప్రాక్టికల్గా అంతకుముందు విన్నాను. వచ్చిన ప్రతి ఒక్కరికి సమస్య తెలుసుకుని వెంటనే స్పందించి అది ఎట్టి పరిస్థితులు కూడా పాజిటివ్గా వాళ్ళకి అయ్యేలాగా ఆయన చాలా తీవ్రంగా కృషి చేస్తారు. ఏదో మాట చెప్పడం ఒకటి, దాట వేయడం ఒకటి, ఎదరొకటి అని కూడా కాకుండా ఎవరు వచ్చినా సరే వారికి సానుకూలంగా స్పందించి వారి సమస్య పరిష్కారం చేయడం నేను గమనిస్తున్నాను. మనస వాచ కర్మేణ భావిస్తూ తప్పనిసరిగా మీరందరూ కూడా మంచి మెజార్టీతోటి త్రిమూర్తి గారిని గెలిపిస్తే మనకి మంత్రి కూడా అవుతాడైనా మెరుగైన సేవ చేసుకునే అవకాశం మనకు కలుగుతుంది. అంచేత ప్రతి ఒక్కరు కూడా ఫ్యాన్ రెండు కూడా ఫ్యాన్ గుర్తు వేయాలి. ఇంత విడమరిచి విశ్లేషించి ఇంత బాగా అందరికీ చెప్పినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటూ.
చెప్పి మనం చెప్తాం అందరికీ. అంటే ఒకడొకటి ఇచ్చి పుచ్చుకుంటాం. దేవుడు కూడా అలాగే చెప్తాం, నాకు ఈ పని చేసి పెడితే 100 కొబ్బరికాయ కొడతాను, నాకు ఈ పని చేసి పెడితే గుడి చేయించుకుంటానని. ఇలాగే ఇదే రాజకీయ నాయకులు చెప్తారు. త్రిమూర్తులు గారికి మిగతా వాళ్ళకి తేడా ఏంటంటే, ఈయన ఏదైతే ఇప్పుడు రెడీగా మనకి పని అవుద్దో వెంటనే చేస్తాడు. రేపొద్దున ఎలక్షన్లో మీరు వేస్తారా వేయరా సంగతి తర్వాత, మన దగ్గరికి వచ్చిన వాడిని వెంటనే పని చేసి పెట్టాలి. అంచేత 4 సార్లు ఎమ్మెల్యే అయ్యాడు రామచంద్రపురం ఆయన. కొన్ని పరిస్థితుల్లో ఆయన ఇక్కడ తీసుకొచ్చి పెట్టడం జరిగింది. వచ్చినప్పటి నుంచి ఏ రోజు ఖాళీ లేకుండా అలా తిరుగుతూనే ఉంటాడు. ఆయన పడుకున్న టైము దేవుడి దగ్గర 3 గంటలు పూజ చేస్తాడు. ఈ 2 టైములు తప్ప మిగతా టైం అంతా అలా ఫోన్లు ఎత్తుతూ ఉంటాడు. ఆయన పక్కన కూర్చుంటే ఒక 10 నిమిషాలు కూర్చొని నేను వెళ్ళిపోతాను, నేను చిరాకు వచ్చేస్తూ ఉంటుంది. ఆ ఫోన్లు అలా వస్తూ ఉంటే ఈ సమాధానం చెప్తూ ఉంటాడు. ఇంత ఓపిక ఉంది. అందుకనే రాజకీయ నాయకుడిగా రాష్ట్రంలోనే ఒక నాయకుడిగా ఎదగలిగాడు. ఇది ఒకటి గుర్తుపెట్టుకుని ఇలాంటి వ్యక్తి మనకు అవసరం ఉండాలి.
ప్రజల్లో కష్టాలు తిరిగి తొలగిపోవాలి, ఇక్కడ ఉన్న ముసుగులు తొలగించాలి, ఖచ్చితంగా ఇక్కడ వైఎస్ఆర్ జెండా ఎగర వెయ్యాలన్న ఆలోచనతో జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచన చేసి శాసనమండలి సభ్యత్వం ఇచ్చి mandapeta ఇన్ఛార్జిగా నియమించి మండపేటలో ప్రతి ఒక్క ప్రజల్ని కలుసుకోవడానికి, ప్రతి ఒక్క సమస్యని పరిష్కరించడానికి, ప్రతి ఒక్క రాజకీయ ఆధిపత్యానికి తెరదించడానికి thotatrimurthulu గారిని ఈ నియోజకవర్గంలో ఇన్ఛార్జిగా పెట్టి ఇప్పుడు శాసనసభకు పంపించే కార్యక్రమాన్ని కూడా జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నారంటే, thotatrimurthulu గారు ఈ 4 సంవత్సరాల్లో ఏమేం పనులు చేశారో, ఎవరికి ఏ రకంగా ఉపయోగపడ్డారో, ఎవరైతే ఇబ్బందులతో ఉన్నారో, ఎవరికి కష్టంగా ఉన్నారో వారి సమస్యను ఎలా పరిష్కరించారో ఇప్పుడు ఈ వేదిక మీద ఉన్నటువంటి, ఈ హాల్లో ఉన్నటువంటి వ్యక్తులు చెప్తుంటే అంతకన్నా ఎవరు కావాలి ప్రజాప్రతినిధి, ఎవరు కావాలి, ఎందుకు కావాలి ప్రజాప్రతినిధి? అలాంటి త్రిమూర్తులు గారిని మనం ఎందుకు ఓటేయాలో ఆలోచించండి. 40,000 మంది సమాధానం చెప్పగలిగినటువంటి వ్యక్తులు ఇక్కడ ఉన్నారని నేను నమ్ముతున్నాను. అన్నమాట. ఇది 400 మంది ఆత్మీయ సమావేశం కాదు, 40,000 మందికి ఆలోచనలు రేకెత్తించే సమావేశం ఇది. ఈ సమావేశంలో వచ్చిన ప్రతి ఒక్క వ్యక్తి సోదర సోదరీమణులందరూ కూడా 10 మందికి చెప్పే బాధ్యత తీసుకోవాలి, 10 మందిని కలుపుకుని వెళ్ళే విధంగా తీసుకోవాలి, 10 మందిని మనసులు గెలవడానికి ఒక ప్రయత్నం చేయాలి. త్రిమూర్తులు గారికి ఓటేస్తే మనకి ఏం జరుగుతుందో నిజాయితీగా చెప్పే మనసు మీకు ఉండాలి. త్రిమూర్తులు గారిని గెలిపించుకుంటే భవిష్యత్తులో మనం ఏ రకంగా ముందుకెళ్తామో ఆలోచన చేసే విధంగా మీరు ఆలోచన చేయాలి.
అంతకన్నా ఎవరో చేసి కూడా చూస్తున్నారు కదా. ఏమండి, ఉచితం ఎవరికి ఇచ్చినా అంటే ఒక్కొక్క దాంట్లో గోల్డ్ ఉరికిస్తారు. 10 రూపాయలు టికెట్, రేపు పొద్దున మగవాడికి 20 రూపాయలు టికెట్ ఎవరి దగ్గర నుంచి డబ్బులు ఎవరైనా తీసుకొస్తానండి. అంచేత ఈ అవకాశం ఇచ్చినందుకు నాకు చాలా సంతోషం. మనందరం అంచేత మనందరం ysrcp గెలిచి ఫ్యాన్ గుర్తు నెగ్గించాలని నేను మనపూర్వకంగా చెప్తున్నాను.
అతను వచ్చి నా దగ్గరికి గుప్తా అనేటువంటి వ్యక్తి నా దగ్గర రాలేదు. నేను ఎవరి ద్వారా అతను నష్టం జరిగింది అనేటువంటి తెలుసుకుని నేను అతన్ని పిలిపించి నువ్వు కట్టుకో, నీకేం ఇబ్బంది లేదు, నేను చూస్తానని చెప్పేసి ఈ రోజు కూడా షెడ్కి పర్మిషన్ లేదు, కట్టుకున్నాడు. నన్ను వచ్చి ఓపెన్ చేయమన్నాడు. నేను ఊళ్ళో లేకపోతే మా అబ్బాయిని ఎవరో పంపించాను, మీరందరూ చాలా మంది ఇక్కడ ఉండే వెళ్ళారు. ఆ విధంగా అతన్ని నేను పిలిపించి మళ్ళీ కట్టుకోమని కూడా చెప్పడం జరుగుతుంది. ఏది ఏమైనా మీరందరూ కూడా దయచేసి మన మున్సిపల్ ఎన్నికల్లో ఏ విధంగా అయితే ఈ మున్సిపాలిటీని గెలిపించడానికి మీరందరూ సహకరించారో ఆ విధంగా శాసనసభ్యుడిగా పోటీ చేస్తున్నటువంటి నన్ను మీరందరూ మీ పూర్తి సహాయ సహకారాలు అందివ్వండి. మీకు ఎప్పుడు అందుబాటులో ఉంటాను. ఇక్కడ ఇద్దరు వ్యక్తుల గురించి ఇప్పుడు దాకా మాట్లాడుకున్నారు. మనం కాశీ అనేటువంటి వ్యక్తి నాకు చాలా చాలా ఆప్తుడు, చాలా సొంత తమ్ముళ్ళు అంటాడు. నాకు అన్ని విషయాలు 2 రోజులకి 3 రోజులకి ఎక్కడైనా సరే మాట్లాడుతూ ఉంటాడు. ఇంకా శివరామ సుబ్రహ్మణ్యం అనేటువంటి వ్యక్తి, శివరామ సుబ్రహ్మణ్యం గారి గురించి మా ఇద్దరికి ఉండేటువంటి సంబంధం 30 సంవత్సరాలుగా ఉన్నటువంటి పరిచయం, రాజకీయాల్లో రాని క్రితం నుంచి కూడా నేను అనేక సందర్భాల్లో చెప్తుంటాను. శివరామ సుబ్రహ్మణ్యం యొక్క లక్షణాలు వైశ్యాస్లో ఉన్నటువంటి వ్యక్తి కాదు. ఎవరికి రాత్రి 2 అయినా 3 అయినా ఎవరికన్నా కష్టం వచ్చిందని చెప్తే వెంటనే ఆ వాళ్ళకి ఆ పని పూర్తి చేయడం కోసం ఎవరితోటి మాట్లాడితే పని పూర్తవుతుందో ఆ నెట్వర్క్ పూర్తిగా ఆ అవగాహన ఉన్నటువంటి వ్యక్తిగా ఆ టైంకి ఫోన్ చేసి ఆ సమస్యల నుంచి బయటేసేటువంటి వ్యక్తి. ఒక ఈ రాష్ట్రంలో, ఉమ్మడి రాష్ట్రంలో ఏపీఎస్సీ చైర్మన్ చేశారంటే ఒక గుర్తింపు ఉండేటువంటి విధంగా పనిచేసేటువంటి వ్యక్తి శివరామ సుబ్రహ్మణ్యం. ఒక సమర్థుడు కంటే, ఒక అసమర్థుడి కంటే సమర్థుడు సమాజానికి అవసరం అనేటువంటిది చెప్తుంటారు. ఇది అభ్యర్థిగా జోగేశ్వరరావు గారి గురించి కానీ, లేకపోతే వైఎస్ఆర్ పార్టీ నుంచి పోటీ చేస్తున్నటువంటి నా గురించి కానీ ఓటేసే ముందు మీకు తెలుసుకోవడం అనేటువంటిది అది మీ బాధ్యత. ఎవరికి ఓటేయాలి, ఎందుకు ఓటేయాలి అనేటువంటిది, ఎందుకు ఓటేయాలి అనేటువంటిది ఫస్ట్ నాకు తెలిసినంత వరకు ఏదో జోగేశ్వరరావు వల్ల లాభం లేకపోయినా నష్టం ఏం లేదులే, మనకెందుకు అనేటువంటిది అనుకుంటారేమో అనేటువంటిది నా అభిప్రాయం. నాకున్నటువంటి ఈ 3-4 సంవత్సరాలు చూసినంత వరకు. ఇది అలాగే అమ్మా చూద్దాంలే అమ్మా అంటే నీ సమస్య పరిష్కారం కాదు. చెప్తే 3-4 సార్లు 4-5 సార్లు కలిసిన అంతకుముందు పరిచయం లేదు. కానీ నా మీద బాబ్జీ గారికి ఉండేటువంటి నమ్మకం ఒక మాట చెప్పారు, త్రిమూర్తి గారు చేయకపోతే నేను నన్ను అడగండి, నేను చేపిస్తాను.
అనేటువంటి మాట ఆయన చెప్పారంటే నాతో ఉన్నటువంటి కొద్దిపాటి పరిచయంలోనే ఆయనకి అంత భరోసా నా గురించి తీసుకోవడంటే మీరు చెప్పినటువంటి మాట ప్రకారంగా మీ గౌరవం పెరిగేలాగా నేను ఎప్పుడు ప్రవర్తిస్తాను. ఏ చిన్న పని చెప్పినా తప్పనిసరిగా మీరు రాకూడదు, ఫోన్లో చెప్తే కూడా మీరు చెప్పినటువంటి పని నేను పూర్తి చేస్తాను అనేటువంటిది ఈ సభ ముందు మీ అందరి ముందు కూడా నేను తెలియపరుస్తున్నాను. మీకు చూడలేంత రకాల్లో అంతకాలం రాజకీయాల్లో ఉన్నటువంటి నాకు కూడా ఈ చిన్నపాటి అనుభవం మీ యొక్క క్రమశిక్షణ గురించి తెలుసుకునేటువంటి అవకాశం కలిగింది అనేటువంటిది సభాముఖంగా మీ అందరికీ తెలియపరుస్తున్నాను. కులం చూడకుండా, మతం చూడకుండా, పార్టీ చూడకుండా నీ యొక్క పేదరికాన్ని మాత్రమే చూసి పనిచేస్తున్నటువంటి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. రేపు మే 13వ తేదీ జరిగేటువంటి ఎన్నికల్లో వైఎస్ఆర్ పార్టీ తరఫు నుంచి mandapeta నియోజకవర్గ శాసనసభ్యుడిగా నేను పోటీ చేస్తాను కాబట్టి నన్ను మీరందరూ ఆశీర్వదించి మీ యొక్క అమూల్యమైనటువంటి ఓట్లు ఫ్యాన్ గుర్తు మీద ఓట్లు గెలిపించాలని చెప్పేసి మిమ్మల్ని అందరినీ హృదయపూర్వకంగా రెండు చేతులు జోడించి మనం చేస్తున్నాను మీ అందరికీ.